హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను సగ్గుబియ్యంతో ఒక కొత్త రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు వరకు మీరు ఇలాంటి రెసిపీ ట్రై చేయకపోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్గా కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ దీంతో పాటు మీకు నేను డిఫరెంట్గా చట్నీ కూడా చేసి చూపిస్తానండి. చాలా new recipe, చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా ఒక కప్పుతో సగ్గుబియ్యం తీసుకోవాలి. సగ్గుబియ్యంని ఒక కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడిచి తీసుకోండి, ఎందుకంటే సగ్గుబియ్యం ఇక్కడ కడగం కాబట్టి. సో ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. పౌడర్ చేసిన తర్వాత ఒక బౌల్లో ఇదంతా షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ ఆలూని బాయిల్ చేసుకొని తీసుకోవాలి. ఆలూ వేసిన వల్ల రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలాసేపు వరకు క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట. ఆలూని మీరు ఇలా గ్రేట్ చేసుకోండి, లేదనుకోండి చేత్తో అయినా మీరు మ్యాష్ చేసుకోవచ్చు. చేత్తో మ్యాష్ చేసుకున్నారనుకోండి అక్కడక్కడ ఆలూ పీసెస్ ఉండిపోద్ది. ఇలా గ్రేట్ చేసుకున్నారనుకోండి చాలా ఫైన్గా మ్యాష్ అయిపోద్ది అనమాట. ఈ మ్యాష్ చేసిన ఆలూని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పౌడర్లోని ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ కారము, తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 2 చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కారం పచ్చిమిరపకాయలు మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు పల్లీ పౌడర్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకొని మిక్సీలో పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఈ పల్లీ పౌడర్ వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి రెసిపీ. అలాగే కొత్తిమీర ఒక హాఫ్ కప్పు సన్నంగా కట్ చేసుకొని వేసుకోండి. వేసాక ఇదంతా ఒకసారి బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాతే మీరు మ్యాష్ చేసిన ఆలు ఉంది కదా, ఆలు వేసుకోవాలి. ముందే వేసుకోకండి. ముందే వేసుకున్నారనుకోండి ఈ మసాలా అంతా సరిగ్గా కలదనమాట. అందుకే ముందు కలిపిన తర్వాతే మీరు మ్యాష్ చేసిన ఆలు అంతా వేసుకొని ఇలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మీకు మరీ పొడిగా అనిపించింది అనుకోండి ఒక 1 or 2 table spoon water వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, జస్ట్ 1 or 2 ఇలా వేసుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఒక ముద్దలాగా అవ్వాలన్నమాట. మీరు కొంచెం ముద్ద తీసుకొని ఇలా చుట్టు చూసారనుకోండి ఉండలాగా అవ్వాలి, అలా అయితే సరిపోతుంది. సో ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ప్లేట్ ఇలా అంచు ఉండాలండి. అంచుని ప్లేట్లోనే మీరు కొంచెం ఆయిల్ అంతా అప్లై చేసుకోండి. అంచులంతా అప్లై చేసిన తర్వాత ఈ కలుపుకొని ఉంచుకున్నాం కదా, ఈ ముద్దంతా వేసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ ప్లేట్ అంతా అంటే చక్కగా స్టిక్ అయిపోవాలన్నమాట. అలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఏదైనా గిన్నె అయినా గ్లాస్ అయినా తీసుకొని మీరు ఈక్వల్గా లెవెల్గా చేసుకోండి. గట్టిగా ఫిట్ అయిపోవాలన్నమాట, అంటే క్రాక్స్ ఏమి లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఇలా ఒక చాక్ తీసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. మీరు ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్ అయితే బాగుంటుంది. ఇలా పెద్ద పెద్దగానే మీరు స్క్వేర్గా కట్ చేసుకోండి.
జస్ట్ షేప్ ఇవ్వండి అంతే, పూర్తిగా మనం తీయక్కర్లేదనమాట. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లోని ఒక 5 నిమిషాల పాటు పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన వల్ల ఏమవుతుందంటే అది ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది. సో that మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అది విడిపోకుండా ఉంటుందన్నమాట. ఈ 5 నిమిషాల్లో మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఈ చట్నీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని కొత్తిమీర కాడలు వేసుకోవాలండి. కొత్తిమీర కాదు, కాడలతోనే ఈ చట్నీ చేసుకుంటాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. ఈ రెసిపీకే కాదు, మీరు ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 ఇంచు అల్లంని తొక్క తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అల్లం కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 2-3 వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి, పచ్చిమిరపకాయ ఇంకో 2 యాడ్ చేసుకోవచ్చు. అలాగే పల్లీలు వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకున్నానండి. ఫ్రై చేసుకొని పైన పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇలా ఈ చట్నీ కోసం తాలింపు పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదండి, ఇలా డైరెక్ట్గానే తీసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో చట్నీ రెడీ అయిపోయింది కదా. అలాగే 5 నిమిషాలు అయిపోయింది. ఫ్రిడ్జ్లో కూడా మనం అది పెట్టుకున్నాం కదా. 5 నిమిషాల తర్వాత నేను తీసేసుకున్నానండి. చూడండి, కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకొక పెద్ద ప్లేట్ తీసుకొని దానిపైన ఇది పెట్టి ఇలా జస్ట్ పైన ఇలా కొట్టండి. ఈజీగానే వచ్చేస్తుందండి, ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసాం కదా. చూడండి, జస్ట్ ఇలా తీస్తే వచ్చేసింది. ఆల్రెడీ మనం షేప్ ఇచ్చి ఉంచాం కాబట్టి చక్కగా ఇలా పీసు పీసులుగా మనం తీసేసుకోవచ్చు. అందుకే మీకు ముందే నేను ఇలాగా చాక్తో కట్ చేసి షేప్ ఇచ్చేసాను అనమాట. తర్వాత కట్ చేసుకుంటే కొంచెం కష్టంగా ఉంటుంది, విడిపోతుంది. అందుకే ముందే మనం ఇలా షేప్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత ఈజీగా ఇలా పీసెస్ పీసెస్గా తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అన్ని పీసెస్ని ఇలా విడివిడిగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ ఒక్కొక్క పీస్ ఇందులో ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి మీరు కావాలంటే ముందే చేసుకోవాలంటే నైటే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, మార్నింగ్ లేచిన తర్వాత మీరు చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకొని పిల్లలకి బాక్సుల్లో అంటే టిఫిన్ బాక్స్లో కూడా మీరు పెట్టొచ్చు. పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో రెండు వైపులు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లోపల కూడా చక్కగా కుక్ అవ్వాలి కాబట్టి. హై ఫ్లేమ్లో మీరు ఫ్రై చేశారనుకోండి, పైన లేయర్ అనేది మీకు గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల మాత్రం సరిగ్గా కుక్ అవ్వదు. ఈ రెసిపీ పై లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఆలు కూడా వేసాం కదా, అందుకే లోపల మెత్తగా ఉంటుందన్నమాట. పై లేయర్ క్రిస్పీగా ఉంటుంది అండ్ చాలాసేపు వరకు క్రిస్పీగానే ఉంటుందండి. సో ఇలా గోల్డెన్ కలర్ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇవన్నీ ఒక జాలి గరిటెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ బ్యాచ్ కూడా మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది సగ్గుబియ్యంతో ఒక కొత్త new recipe. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అడిగడిగి తింటారండి, అంత బాగుంటుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు నేను చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా ఉంటుందో. ఒక పీస్ తీసి ఇలా నేను స్పూన్తో చేశాను అనుకోండి, చూడండి పై లేయర్ ఎంత క్రిస్పీగా ఉందో, సౌండ్ కూడా వస్తుంది కదా, చాలా బాగుంటుందండి. లోపల మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది, పైన క్రిస్పీగా. అండ్ ఈ చట్నీలో ముంచుకొని తింటే భలే ఉంటుందండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.